Good morning everybody. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేరెంట్స్ టీచర్స్ మీటింగు చాలా గొప్పగా నిర్వహించారు మన రాష్ట్ర ప్రభుత్వం వారు. అందులో ప్రతి ఒక్క పట్టణంలో, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రైవేటు గవర్నమెంట్ స్కూళ్ళలో, ఎయిడెడ్ అన్ఎయిడెడ్ స్కూళ్ళలో, ప్రతి ఒక్క ఊర్లలో, ప్రతి ఒక్క స్కూల్లో నిర్వహించారు ఘనంగా. అదేవిధంగా మన తాడిపత్రి పట్టణంలో కూడా పద్మవాణి స్కూల్లో పేరెంట్స్ మీట్ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ను ఘనంగా గర్వంగా నిర్వహించడం జరిగింది. పద్మవాణి స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి నాగపీరే సార్ గారు ఈ విషయంలో ఆయనకు ఘనంగా శుభాభిషే శుభాభినందనలు చెప్పవచ్చు. చాలా గొప్పగా నిర్వహించారు. పెద్ద మొత్తంలో తల్లిదండ్రులు విరివిగా పాల్గొన్నారు. వాళ్ళ యొక్క అమూల్యమైన ప్రసంగాన్ని తెలపడం జరిగింది. అందులో నాగపీరయ్య సార్ గారు, హెడ్ మిస్సెస్ హలిమా మేడం గారు, పేరెంట్స్, చీఫ్ గెస్ట్ చీఫ్ గెస్టులు అందరూ కూడా ప్రసంగించడం జరిగింది. చాలా గొప్పగా వివరించడం జరిగింది పద్మవాణి స్కూల్లో. తాడిపత్రిలో మాత్రం చాలా గర్వంగా ఘనంగా భారీ మొత్తంలో బాగా నిర్వహించారు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ను.
చేసుకోవచ్చు. అందరూ ఉన్న వాళ్ళే ఉన్నారు కదా ప్రైవేట్లో చేసుకోవడానికి. అందుకని గవర్నమెంట్ వాళ్ళ కోసం ఎన్ఆర్సీ అని ఒకటి పెట్టింది.
చాలా అమూల్యమైన ప్రసంగాన్ని వాళ్ళు వివరించడం జరిగింది విద్యార్థులకు, తల్లిదండ్రులకు.
అక్కడికి వెళ్ళి వాళ్ళు ఫిజియోథెరపీ చేయొచ్చు. అట్లే ఆ అబ్బాయి కూడా వాళ్ళ అమ్మ ఉంటుంది, వాళ్ళమ్మ పని చేసుకోవడానికి రోజు డబ్బులు అవసరం అవుతుంది కదా, అందుకనే ఆమె కూడా నూట యాభై రూపాయలు రోజుకి ఇస్తూ భోజనం పెడుతూ అక్కడే స్టే చేయడానికి అవకాశం ఇస్తారు ఎన్ఆర్సీలో.
మరొకసారి ఈ విషయంలో తల్లిదండ్రులకు కానీ, స్టూడెంట్స్కి కానీ, కరస్పాండెంట్స్కి కానీ
అందుకే మా పిల్లలకి ఐరన్ డిఫిషియన్సీ చాలా ఉంది.
గొప్పగా వాళ్ళకు అభినందనలు తెలపడం జరుగుతుంది.
అందులో టెన్త్ క్లాస్ వచ్చిన అమ్మాయిలకి ఎక్కువ ఉంది.
బాగా గర్వంగా గర్ ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఎందుకంటే ఒక అమ్మాయి సన్నగా స్లిమ్గా ఉందనుకో, నువ్వు బాగున్నావు అంటారు పక్కన పిల్ల.
That is తాడిపత్రిలో
నేను సన్నగా కావాలా లావుగున్నా అని ఆ పిల్లకి ఏమొస్తుందో అద్దంలో రోజు చూసుకొని ఇంతే అన్నం తింటుంది, అంతేనా?
పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. ఓకే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ను, అనుముల ఆంధ్ర ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకా మరెన్నో వీడియోలు తీసిపెడుతుంటాం, చూడవలసిందిగా కోరుచున్నాము.
జడ పొడుగు ఉంది, నేను సన్నగా ఉన్నా అని పేరెంట్స్ కష్టపెట్టద్దండి, అర్థమైందా? లావు ఉండడం మన జన్యులకి అంటే తల్లిదండ్రుల వల్లే వచ్చి ఉంటుంది మనకి. సన్నగా ఉన్నదంటే ఆ అమ్మాయి సన్నగే ఉంటుంది, కానీ ఆమె నాలుగు దోశలు తింటుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సన్నగున్న వాళ్ళే ఎక్కువ తింటారు.
చాలా అందంగా చూపించడం జరిగింది వీడియోలో.
డైలీ నువ్వే చేసుకోపో, నా పని మీద ఉన్నా అని అనొద్దండి అమ్మా.
Okay, that is teachers parents meeting.
పొద్దున్నే పిల్లలకు కనీసం అంటే ఒక fifteen minutes spend చేయాలా. ఇక్కడ జంట ఉన్నారు కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. ఖచ్చితంగా పిల్లలు, ఆడపిల్లలు స్నానం చేసేటప్పుడు తల్లి పక్క నుండి స్నానం చేయించాలా. ఖచ్చితంగా స్నానం చేస్తే ఆ అమ్మాయికి ఏ సమస్యలు ఉన్నాయి ఏమి అనేది ఒక తల్లికి తెలుస్తుంది.
బ్రైట్ వేస్తారా?
అర్థమైందా?
ఫోకస్ ఎక్కువ వచ్చింది చూడు.
చేపిస్తారా? అట్లా చేపించాలమ్మా.
ఫోకస్ ఎక్కువైంది చూడు. ఫోకస్ ఎక్కువ అవుతుంది.
ఎందుకంటే నేను ఒక తల్లిని కాబట్టి మా కూతురి మీద నేను అలాగే కేర్ తీసుకుంటా కాబట్టి కంపల్సరీగా పిల్లలు తల్లి స్నానం చేపించాలా?
ఫేస్
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అమ్మాయికి? అమ్మాయి టెన్త్ చదివింది, అమ్మాయి మెచ్యూరీ అయి ఉంటుంది, ఆమెకి ఏం చేసి పెడతారు? మ్యాగీ అంట, చిప్స్ అంట, ఇవన్నీ చేసి పెట్టొద్దాం మేము. ఆ చిప్స్ అంటే ఇంట్లో చేసేది కాదు, బయట చిక్కుతున్నా కదా కుర్కురేలంట, పానీపూరి అంట, నూడిల్స్ అంట, ఇట్లాంటివన్నీ మనం పేరెంట్స్ ఇంట్లో చేసేకి బరువై, ఆల్మోస్ట్ నాతో సహా బరువై ఒక ముప్పై రూపాయలు ఇచ్చేసి పిల్లల్ని బయట తినండి అంటున్నారు. అట్లా తినడం వల్ల వాళ్ళకి రక్తహీనత వస్తుంది. ముందుగా ఆడపిల్లలకి ఎక్కువ వస్తుంది మగ పిల్లల కన్నా. రక్తహీనత ఎక్కువ వస్తే వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు, హెల్త్ బాగుండదు, ఏం చెప్పినా వాళ్ళకి మైండ్కి ఎక్కదు. రక్తహీనత అంటే రక్తం తక్కువ ఉండటం పిల్లల్లో. మీరు సచివాలయంలో ఒక హెల్త్ సెక్రటరీ అంటే నేనే ఉన్నా, మీ పిల్లల్ని అక్కడికి తీసుకొచ్చినా వాళ్ళకి బ్లడ్ ఎంత ఉందనేది మేము చెక్ చేసి చెప్తాం. దాన్ని బట్టి వాళ్ళకి పిల్లలకి తక్కువ ఉంటే మేము ఐరన్ టాబ్లెట్స్ ఇస్తాం. అదే ఐరన్ టాబ్లెట్స్ గవర్నమెంట్ స్కూల్లో అయితే మేమే ఎవ్రీ వెడ్నెస్డే సాటర్డే కంపల్సరీగా వేస్తాం. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో వేయడానికి మాకు గవర్నమెంట్ అనుమతించలేదు. ఒకవేళ అలా అనుమ అనుమతిస్తే ఖచ్చితంగా మేము పిల్లలకి ఐరన్ టాబ్లెట్స్ వేస్తాం. ఐరన్ టాబ్లెట్స్ వేయడం వల్ల బ్రెయిన్ కూడా మంచిగా పనిచేస్తుంది.